దేవుని ఎన్నికలో లేని గెలుపు దేనికోసం? అందుకనే ఒక భక్తుడు ఇలాగ మాట్లాడుతూ ఉన్నాడు, నా జీవితంలో నేను గెలిచిన వాటిని బట్టి సంతోషపట్టలేదు, కానీ నేను గెలిచినవి నా దేవుని యొక్క పరిగణలోనికి రావేమో అని నేను భయపడుతూ ఉన్నాను. కొన్ని కొన్నిసార్లు మన జీవితాల్లో చాలా విషయాల్లో మనం గెలుస్తూ ఉంటాం. ఇతరుల మీద గెలుస్తాం, వాదనల్లో గెలుస్తాం, ఇతరుల మీద యుద్ధాలలో గెలుస్తాం, చేసిన దాడుల్లో గెలుస్తాం. వారి మీద నువ్వు గెలిచుండొచ్చు, కానీ నీ దేవుని లెక్కలో అసలు ఇది పరిగణింపబడుతుందా? నీ దేవుని లెక్కలోనికి ఇది చేర్చబడుతుందా? ఆలోచించు ఒక్కసారి. నువ్వు గెలిచిన గెలుపులన్నీ నీ దేవుని లెక్కలోకి వెళ్ళాయి కాదు కదా. ఆయన చెప్పిన క్రమ ప్రకారమైన పోరాటము నువ్వు చేసినప్పుడు, నియమ ప్రకారముగా నువ్వు పోరాడినప్పుడు, ఆ పోరాటములో నువ్వు పొందిన జయము లెక్కలోనికి వెళ్తుంది. నియమము తప్పి పోరాడిన పోరాటము దేనికండి? నియమానుసారముగా లేని పోరాటము వలన ప్రయోజనం ఏంటి? నియమం ఏంటి? నువ్వు పోరాడే పోరాటములో నీ ఆత్మీయ జీవితములో నిర్దోషిగా నువ్వు ఉండాలి, నిష్కపటుడుగా నువ్వు ఉండాలి. ఈ రెండు స్వభావాలు లేకోకుండా నువ్వు ఎన్ని యుద్ధాలు జరిగిస్తే, ఎన్ని విజయాలను చూస్తే, ఎంత జయమును సొంతం చేసుకుంటే ఏం ప్రయోజనం నీ వలన? ఎవరు సంతోషిస్తారు దీని వలన?